Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి ఈరోజు నిర్వహించినటువంటి పుట్లూరు న్యూ కేటగిరీ విభాగంలో మరి ఐదవ జతగా పాల్గొని మరి పద్దెనిమిది ఫీట్ల తేడాతోటి పద్దెనిమిది అడుగుల తేడాతోటి మరి రెండవ బహుమతిని అయితే సాధించడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆరు ఆరు పళ్ళ విభాగంలో ఉన్నప్పుడు మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులను సాధించినటువంటి జత మరి న్యూ కేటగిరీ విభాగంలో మొదటిసారిగా ఈరోజు దిగి మరి పద్దెనిమిది ఫీట్ల తేడాతో రెండవ బహుమతిని అయితే కైవసం చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి కొండూరు గ్రామం, పెంట్లవెల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారి జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి మంచి కాంపిటీషన్ జత. మరి ఈరోజు పాల్గొన్న తొమ్మిది జతలలో మూడు వేల ఎనిమిది వందల పదకొండు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి మరి పదిహేను పద్దెనిమిది ఫీట్ల తేడాతోటి రెండవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది ఈ జత.
పెద్దదేమో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. డ్రైవర్లేమో రాయలసీమకు సంబంధించినటువంటి వారు. రెండు కూడా రాక్షస కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. అక్కడేమో రామదులు, ఇక్కడేమో ముక్కలు. ఇప్పుడు ఏదో తేల్చే అవకాశం వాళ్ళకే ఉంది.
దుక్కా ముక్క రెండు కలిసినాయి.
రెండు కలిసినాయి.
ఆ యొక్క నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు అందజేయడం జరిగింది.
నలభై వేల రూపాయలు ఎవరు కైవసం చేస్తారో మంచి కాంపిటీషన్ చేత డ్రైవర్ కృష్ణ గారు నిన్న కూడా బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి రెండు కూడా కైవసం చేసి ఉన్నావు. బండలు కూడా మాటల నుంచి కూడా మీరే తెచ్చారు. ఈ కేటగిరీ విభాగానికి కూడా మాటల నుంచి బండ రావాలనే ఆలోచనలో ఉన్నారు. దేవాలయం నిర్మాణం కర్త.